Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, అనవసరంగా తప్పు చేశాం. ఈ మాట అంటోంది ఎవరో కాదు, ఎస్పెషల్లీ పులివెందుల విషయంలో జగన్మోహన్ రెడ్డి, పులివెందుల ఉప ఎన్నిక విషయంలో. ఈరోజు వైఎస్ఆర్సీపీలో కేవలం జగన్మోహన్ రెడ్డే కాదు, రాయలసీమకు చెందిన చాలామంది సీనియర్ నేతలు, నేను మాట్లాడిన కొంతమందితో కూడా అనవసరంగా జగన్మోహన్ రెడ్డి పులివెందుల జడ్పీటీసీ రూపంలో తేనె తుట్టిని కదిలించే ప్రయత్నం చేశారనేది చాలామంది చెప్తున్న మాట ఈ రోజున. నిజానికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఉన్న పరిస్థితుల్లో, ఆయన చుట్టూ కూడా చుట్టుముడుతున్న సమస్యల పరిస్థితుల్లో ఈరోజు జగన్మోహన్ రెడ్డి పులివెందుల జడ్పీటీసీ విషయంలో చాలా కామ్గా ఉండాల్సింది. కొంతమంది నేతలు ఉంటారు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చాలా స్మార్ట్గా బిహేవ్ చేస్తూ ఉంటారు. యాక్చువల్గా ఇది చంద్రబాబు నాయుడుకి వర్తిస్తుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు అధికారంలో ఉండే కంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడే నీటిలో ఉన్న ముసలి అని అందరూ అంటారు. దానికి ఇక్కడ నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మనం చూసినట్లయితే గతంలో పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగాయి. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 11 జిల్లాలను కవర్ చేస్తూ కూడా ఆ ఎన్నికలు జరిగాయి. ఆల్మోస్ట్ అంత బల్క్ శాంపిల్ని ఏ సర్వే సంస్థ కూడా తీసుకురాలేదు తెర మీదకి. ఆ రోజు 11 జిల్లాలను కవర్ చేస్తూ జరిగితే మొత్తం కూడా ఆల్మోస్ట్ 3 ఎమ్మెల్సీ స్థానాలను ఆ రోజు టీడీపీ కైవసం చేసుకుంది. వేపాడ చిరంజీవి కావచ్చు, రాంభూపాల్ కావచ్చు, రాంభూపాల్ రెడ్డి పులివెందుల నుంచి, కంచర్ల శ్రీకాంత్ రెడ్డి కావచ్చు, ఈ ముగ్గురు కూడా ఎమ్మెల్సీలుగా గెలవడం జరిగింది. అంటే చంద్రబాబు నాయుడు ఏ లోకల్ బాడీస్ వచ్చినా, ఇట్లాంటి ఎమ్మెల్సీ ఎన్నికలు వచ్చినా, రాజ్యసభ ఎన్నికలు వచ్చినా చాలా పర్ఫెక్ట్గా ఎగ్జిక్యూట్ చేస్తారు. ఆయన చాలా పర్ఫెక్ట్గా ఎలక్షన్ ఇంజనీరింగ్ చేస్తారని పేరుంది. ఇప్పుడు ఈ రాబిన్ శర్మలు, ప్రశాంత్ కిషోర్ లాంటి వాళ్ళు ఇప్పుడు చాణక్యం చేస్తామని తెర మీదకి రావడం తప్ప ఇంతకంటే అద్భుతమైన చాణక్యం ఎలక్షన్ ఇంజనీరింగ్ చేసిన క్రెడిట్ అయితే చంద్రబాబుకు ఉంది. అది సీనియర్ రిపోర్టర్లకి, సీనియర్ పొలిటీషియన్స్కి చాలామందికి తెలుసు. అయితే ఇక్కడ ఏంటంటే ఇదే కాదు, ఇంకా చాలా విషయాల్లో ఆయన అందుకే నేను నీటిలో ఉన్న ముసలు అంటారు. ఆ రోజు చూసినట్లయితే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు అయిపోయిన వెంటనే ఎమ్మెల్యే కూడా ఎమ్మెల్సీ ఎన్నికలు వచ్చాయి. అసలు జగన్మోహన్ రెడ్డి తన చాప కిందకి నీళ్ళు వచ్చే లాస్ట్ మినిట్ వరకు కూడా ఆయనకి తెలియదంటే ఇది ఆశ్చర్యం కలగ మానదు. యాక్చువల్గా అధికారంలో ఉంటే ఏదైతే నిఘా వ్యవస్థ చాలా పటిష్టంగా ఉంటుంది, వాళ్ళ చుట్టూ నిఘా ఉంటుంది, ఎప్పుడు కూడా పార్టీలో ఏం జరుగుతుంది, ప్రభుత్వం వైపు నుంచి ఏం జరుగుతుంది అనేది ఎప్పటికప్పుడు ముఖ్యమంత్రికి సమాచారం వెళ్తూ ఉంటుంది. దానికి తోడు రిషి అండ్ టీం కూడా ఉన్నారు ఎప్పటికప్పుడు సర్వేలు చేయడానికి. నలుగురు ఎమ్మెల్యేలు తనకి క్రాస్ ఓటింగ్ వేసి ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎన్నికల్లో బయటికి వెళ్ళిన దాకా జగన్మోహన్ రెడ్డికి తెలియదు. ఒక ఆనం కానీ, ఒక మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి కానీ, అదేవిధంగా ఒక కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కానీ, ఒక తాడిపత్రి ఏదైతే శ్రీదేవి కానీ, ఉండవల్లి శ్రీదేవి కానీ, ఈ నలుగురు కూడా క్రాస్ ఓటింగ్ చేస్తే టీడీపీ ఖాతాలో అనురాధ గెలిచిన పరిస్థితి అయితే ఉంది. అంటే చంద్రబాబు నాయుడు ఎగ్జిక్యూషన్ అంత పర్ఫెక్ట్గా ఉంటుంది అనడానికి ఇది ఒక లైవ్ ఎగ్జాంపుల్ నేను చెప్పింది. కానీ ఈరోజు చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నారు. నిజానికి అధికారంలో ఉన్నప్పుడు కొంత లెదర్జీ వచ్చేస్తుంది, ఆటోమేటిక్గా అధికారంలోనే ఉన్నాం కదా, మనకి ఎదురేంటి అనేది కొంచెం పొగరు ఉంటుంది, కొంత యాటిట్యూడ్ ఉంటుంది. కానీ వేరే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మోర్ అండ్ మోర్ అలర్ట్గా ఉండాల్సి ఉంటుంది. కేవలం వాళ్ళు అందుకనే వాచ్ డాగ్స్ అంటారు, ప్రజల కోసం పనిచేస్తుంటే వాళ్ళని వాచ్ డాగ్స్ అంటానే ఇంకా అసలు పార్టీలో ఏం జరుగుతుంది, నెక్స్ట్ మూవ్ ఎలా ఉండాలి అనేది ముందుగానే ప్రిడిక్ట్ చేయగలిగేవాడే అసలైన ప్రతిపక్ష నేత అనిపించుకుంటాడు. కానీ వేరే జగన్మోహన్ రెడ్డి విషయానికి వచ్చినట్లయితే పులివెందుల ఉప ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి పూర్తిగా సెల్ఫ్ గోలే. గతంలో నంద్యాల విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డి ఇంతే చేశారు. నంద్యాలలో ఆ రోజు భూమా నాగిరెడ్డి ఆ పార్టీ నుంచి గెలిచి వెళ్ళిపోవడం జరిగింది తన కూతురుతో పాటు. వెళ్ళిన కొద్ది రోజులకి ఆయన చనిపోయారు. అంతకంటే ముందు ఒక ట్విస్ట్ ఏంటంటే ఆళ్లగడ్డ ఎన్నికలో ఏదైతే అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఆళ్లగడ్డ టికెట్ను ఆయన భార్య అయిన శోభా నాగిరెడ్డికి ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి. ఎన్నికల ప్రచార సమయంలోనే శోభా నాగిరెడ్డి ప్రచారంకి వెళ్ళి తిరిగి వస్తూ కూడా ఆవిడ చనిపోవడం జరిగింది యాక్సిడెంట్లో. ఆ రోజు అఖిలప్రియకి ఆ టికెట్ ఇచ్చే ప్రయత్నం చేస్తే జగన్మోహన్ రెడ్డి కనీసం టీడీపీ తరఫున అక్కడ సీరియస్గా ప్రచారం చేసిన సందర్భం లేదు. ఆల్మోస్ట్ అది అఖిలకే యునానిమస్గా గెలుస్తుందని ఆ రోజు ఉప ఎన్నిక కాదు అది, అయినా కూడా సరే టీడీపీ వదిలేసింది. కానీ వేరే భూమా నాగిరెడ్డి పార్టీ నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఆయన చనిపోయి ఉప ఎన్నిక వస్తే టీడీపీ రిక్వెస్ట్ చేసినా కూడా జగన్మోహన్ రెడ్డి ఆ రోజు వెనక్కి తగ్గలేదు. ఆ రోజు భూమా నాగిరెడ్డి మీద అభ్యర్థిని పెట్టే ప్రయత్నం చేశారు జగన్మోహన్ రెడ్డి. Then అటు అఖిలప్రియ మంత్రిగా ఉన్నారు, ఎంతో ప్రిషియస్గా తీసుకున్నారు తన తండ్రి స్థానాన్ని, బ్రహ్మానందరెడ్డి లాంటి వాళ్ళని పెట్టి గెలిపించుకున్న పరిస్థితి. ఆ రోజు నిజంగానే నంద్యాలలో అడ్డంగా జగన్మోహన్ రెడ్డి పరువు పోగొట్టుకున్నారు. ఏదైతే పెద్దలు చెప్తూ ఉంటారు, సమయం మంద కాదు స్థలం మంద కాదు అనుకున్నప్పుడు తలంచుకొని వెళ్ళిపోవాలని త్రివిక్రమ్ లాంటి వాళ్ళు కూడా చాలాసార్లు చెప్పారు సినిమాలో. కానీ వేరే జగన్మోహన్ రెడ్డి ప్రతిసారి పందానికి వెళ్తారు, ప్రతిసారి పట్టింపుకు వెళ్తారు, ప్రతిసారి పందానికి వెళ్తారు. దాని ఫలితమే ఈరోజు పులివెందుల ఉప ఎన్నిక కాబోతోంది. అది కూడా జడ్పీటీసీ. ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డికి అంత ప్రెస్టేజ్ అవసరం లేదు. గతంలో కుప్పం మున్సిపాలిటీని మనం గుర్తు చేసుకున్న చంద్రబాబు నాయుడు అప్పుడు ఎలా వ్యవహరించారు, ఎన్ని విమర్శలు వచ్చినా ఎలా వెనక్కి తగ్గాడు అనేది మనకు అర్థమవుతుంది. కానీ ఈరోజు పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి వేసుకున్న సెల్ఫ్ గోలు ఆయన పార్టీనే కాదు, పులివెందుల లాంటి ఆయన కంచుకోవడం కూడా భవిష్యత్తులో ఎఫెక్ట్ చేయబోతూ ఉంది. ఎందుకంటే ఈరోజు పులివెందుల జగన్మోహన్ రెడ్డి ఫ్యామిలీకి కంచుకోవడం ఆయనకు ఒక్కడికే కాదు. అటు అలాంటి ఉప ఎన్నిక జడ్పీటీసీనే జగన్మోహన్ రెడ్డి గెలిపించుకోలేకపోతే రేపొద్దున అక్కడ ఉన్న క్యాడర్ అంతా కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి యాంటీగా టీడీపీ వైపు మొగ్గినట్టే. మరి ఆ క్యాడర్ని జగన్మోహన్ రెడ్డి ఎలా నిలబెట్టుకుంటారు? రేపు ఉదయం అక్కడ ఏదన్నా ఇంకొక ఎన్నిక వస్తే, అయితే ఇంకో ఏదైనా సమస్య వస్తే జగన్మోహన్ రెడ్డి దాన్ని సాల్వ్ చేయాలని ట్రై చేస్తే ఎవరు అండగా నిలబడతా ఉన్నారు? ఈరోజు అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేశారని వైసీపీ ఆరోపిస్తున్నప్పటికీ అక్కడ లోకల్గా ఒక శ్రీకాంత్ రెడ్డి, కోరుముట్ల శ్రీనివాస్ కానీ, అమర్నాథ్ రెడ్డి లాంటి వాళ్ళు కానీ ఎవరు కూడా జగన్మోహన్ రెడ్డి కోసం అక్కడ నిలబడి ప్రచారం కూడా చేయని పరిస్థితి కనిపించింది మొన్నటి ఉప ఎన్నికల్లో. ఆల్మోస్ట్ అది ఎలాగో ఓడిపోయే సీటే కదా అన్నట్టుగా అక్కడ నేతలంతా కూడా బిహేవ్ చేశారు. ఒకటి అర మీడియా ముందు వచ్చి మాట్లాడడం తప్ప అంత సీరియస్గా pin to pin pin to pin ఆ స్థానం మీద ఫోకస్ పెట్టిన పరిస్థితి అయితే లేదు. వీళ్ళు ఎప్పుడైతే పోటీ చేయటం మీద ఉన్నంత ఇంట్రెస్ట్, పందానికి వెళ్ళి పంతానికి వెళ్ళి మేము నిలబట్టాల్సిందే అని కూడా సవాలు విసిరి తొడలు కొట్టిన పరిస్థితి తీరా ప్రచారం దగ్గరికి వచ్చేటప్పటికి ఒక్కరిలో కూడా సీరియస్నెస్ లేదు. అది జగన్మోహన్ రెడ్డి వాళ్ళు స్క్రూటినీ చేసుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంది.
చాలామంది అనుకోవచ్చు అది చిన్న ఉప ఎన్నికే కదా, పులివెందుల ఆఫ్టర్ ఆల్ ఉప ఎన్నిక, టీడీపీ అధికారంలో ఉంది కాబట్టి అది టీడీపీ ఖాతాలోకి వెళ్ళి ఉండిద్ది అనేది. వైఎస్ఆర్సీపీ నోరు మూసుకొని కూర్చొని ఉంటే, వైఎస్ఆర్సీపీ ఆ ఉప ఎన్నిక విషయంలో సైలెంట్గా ఉండుంటే ఆ సానుభూతి వైసీపీ మీద వచ్చి ఉండేది, అధికారాన్ని అడ్డబెట్టుకుని టీడీపీ గెలిచింది అనేది. కానీ ఈరోజు ఆ సానుభూతి కూడా జగన్మోహన్ రెడ్డి అంటే టీం మీద లేదు. ఎందుకంటే అంతే పంతానికి పోయారు, అంతే మీసాలు దువ్వారు, అంతే తొడలు కొట్టారు. ఇంత జరిగిన తర్వాత ఈరోజు ఓడిపోతే అది నిజంగా సెల్ఫ్ గోల్ చేసుకున్నట్టే, అది పరువు పోగొట్టుకున్నట్టే. ఈరోజు ఈ చిన్న ఉప ఎన్నిక రిజల్టే రేపొద్దున పులివెందుల అసెంబ్లీ భవిష్యత్తును కూడా శాసించబోతోంది, పులివెందుల కడప రాజకీయాలను కూడా శాసించబోతుంది. అసలే మొన్నటి ఎన్నికల్లో తన సొంత జిల్లా అయిన కడపలో జగన్మోహన్ రెడ్డి చావు తప్పి కన్నులొట్టబోయిన పరిస్థితిలో ఉన్నారు. అసలు రాయలసీమ మొత్తం జగన్మోహన్ రెడ్డి నిజంగా ఊహించిన ఒక షాక్ తగిలింది ఆయన లైఫ్లో, ఎప్పుడూ లేని షాక్ మొన్నటి ఎన్నికల సమయంలో. దాని నుంచి కోలుకోకముందే ఈరోజు వాటర్ బోర్డు ఎలక్షన్స్ కానీ, అదేవిధంగా పులివెందుల మున్సిపాలిటీ విషయంలో కానీ అటు బీటెక్ రవి, మాధవిరెడ్డి ఎంత ఫర్మ్గా పనిచేశారు, తమ క్యాడర్కి ఎంత బూస్ట్ ఇచ్చారో మనం చూసాం. వీటి తర్వాత చూసినట్లయితే మహానాడిని నభూతో నా భవిష్యత్ అన్నట్టుగా వాళ్ళు నిర్వహించారు అక్కడ. ఇదే జగన్మోహన్ రెడ్డి అక్కడ అంత స్థాయిలో సక్సెస్ అయిన మహానాడు చూసిన తర్వాత అయినా జడ్పీటీసీ ఎన్నిక విషయంలో జగన్మోహన్ రెడ్డి కొంత అవగాహన రావాల్సింది. కానీ ఇవేవి కూడా ఆయన కళ్ళకు కనిపించలేదు. ఎలాగైనా సరే పులివెందుల జడ్పీటీసీని గెలుచుకోవాలనుకున్నారు. అలా గెలుచుకోవాలి అనుకున్నప్పుడు కనీసం టీడీపీకి ఒక రిక్వెస్ట్ లెటర్ రాసి అది మా సొంత స్థానం, మీరు పోటీ చేయొద్దని ఒక రిక్వెస్ట్ పెట్టుకుని ఉంటే అందరూ కూడా సైలెంట్ అయ్యేవాళ్ళు. కానీ గతంలో ఎమ్మెల్సీ ఎన్నిక సమయంలో తన బాబాయిని ఎలాగైతే నిలబెట్టి బకరాన్ చేశారో, ఈరోజు అదే మహేశ్వర్ రెడ్డి ఫ్యామిలీకి చెందిన వాళ్ళ వారసుడు హేమంత్ని పెట్టి, అంతకుముందు ఆయనకి సపోర్ట్ చేసేలాగా వాళ్ళ భార్య ఉమాదేవిని పెట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి అంతే పట్టుదలకు వెళ్ళారు. దాని రిజల్టే ఈ రోజున. ఈరోజు రిజల్ట్ వచ్చిన తర్వాత ఆల్మోస్ట్ వార్ వన్ సైడే అయింది. అందరూ అనుకున్నట్టే ఆల్మోస్ట్ 10,000 ఓట్లకు పైగా ఉన్నాయి అక్కడ. అందరూ వన్ సైడెడ్గా కూడా టీడీపీకి ఓట్లు గుద్దేసిన సిచ్యువేషన్ ఉంది. రిజల్ట్ రాకపోయినప్పటికీ అసలు రిజల్ట్ ఎలా ఉంటుంది అనేది అందరికీ ఒక అంచనా అయితే వచ్చింది ఈ రోజున. ఈ పరిణామాల తర్వాత వైఎస్ఆర్సీపీలో చాలామంది నేతలు ఈరోజు జగన్మోహన్ రెడ్డి తీరుని తప్పుపడుతూ ఉన్నారు. అసలు తాము పోటీ చేయకుండా ఉండాల్సింది, తాము పోటీకి వెళ్ళనందువల్లే ఇలాంటి పరిస్థితి వెళ్ళినందువల్లే, లేదు పోటీ చేయాలనుకున్నప్పుడు సైలెంట్గా తమ ఎన్నికతో తాము చేసుకోవాల్సింది, టీడీపీ అధికారంలో ఉన్న సమయంలో వాళ్ళ మీదకి వెళ్ళి తొడలు కొట్టిన పరిస్థితుల్లో ఈరోజు పూర్తిగా తమ పరువు పోగొట్టిన పరిస్థితి ఎదురైతే ఉంది అనేది చాలామంది నేతలు చెప్తున్నమాట. సో ఈరోజు జగన్మోహన్ రెడ్డికి ముందు చెప్పడానికి వాళ్ళందరూ భయపడవచ్చు. అవినాష్ లాంటి వాడు ఈజీగా దొరికేది కదా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఆయన కార్నర్ చేసే ప్రయత్నం చేయొచ్చు, లేకపోతే మిగతా నేతలను ఆయన ఎక్కేసే ప్రయత్నం చేయొచ్చు. ఇన్ని జరుగుతున్నా బట్ జగన్మోహన్ రెడ్డి కూడా తెలుసు ఈరోజు తాను పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో తప్పు మీద తప్పు చేసి సెల్ఫ్ గోల్ చేసుకున్నాను అనేది. చాలామంది మనకు తెలుసు యాక్చువల్గా సెల్ఫ్ గోల్ చేసుకునే విషయాల్లో చాలా రకాలు ఉంటారు. జగన్మోహన్ రెడ్డి తన గొయ్యి తానే తీసుకొని తన మీద తనే మట్టేసుకున్న పరిస్థితుల్లో ఈరోజు పులివెందుల ఉప ఎన్నిక రిజల్ట్ని తీసుకొచ్చుకున్నారు. అంటే అది అతిశయోక్తి కాదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డికి చెందిన మీడియా కావచ్చు, జగన్మోహన్ రెడ్డికి చెందిన సోషల్ మీడియా కావచ్చు, ఎంతోమంది టీడీపీ అక్కడ అధికారాన్ని అడ్డుపెట్టుకుని చేసింది అనే మాటలు రావచ్చు. గతంలో ఇదే కుప్పం మున్సిపాలిటీ విషయంలో వైసీపీ అధికారాన్ని అడ్డుపెట్టుకుని ఇలా చేసిందని టీడీపీ అంటే వాళ్ళ మీద దాడులు చేసిన పరిస్థితి ఉంది. ఇంకా ఇలాంటి సిచ్యువేషన్ ఈరోజు రాలేదు. కనీసం తన సొంత కాన్స్టిట్యున్సీలో చంద్రబాబు నాయుడు అన్నా క్యాంటీన్ ఓపెన్ చేయాలంటే ఆయన క్యాడర్ ఎనికిడితే తలలు పగలగొట్టిన పరిస్థితి ఉంది వైఎస్ఆర్సీపీ నేతలు. Why not Kuppam అనే నినాదాన్ని తీసుకుని ఎమ్మెల్సీ ఇచ్చారు భరత్కి, ఆయనకు మంత్రి పదవి ఇస్తానని హామీ ఇచ్చారు, పెద్దిరెడ్డికి టార్గెట్ పెట్టారు. ఇన్ని అరాచకాలు జరిగినాయి కుప్పం కేంద్రంగా. ఈరోజు అలాంటి అరాచకాలు ఏమీ లేకుండానే పూర్తి స్థాయిలో వన్ సైడ్గా వారైపోయిన పరిస్థితి ఉంది. అంటే టీడీపీ అంత స్ట్రాటజిక్గా ఫోకస్ పెడితే ఏదైనా వచ్చి తమ ఖాతాలో పడాల్సిందే అన్నట్టుగా ఈరోజు బీటెక్ రవి కానీ, అండ్ then ఈరోజు మాధవిరెడ్డి కానీ, శ్రీనివాస్ రెడ్డి కానీ, రాంభూపాల్ రెడ్డి కానీ పనిచేసిన పరిస్థితి అయితే ఉంది. మొత్తానికైతే ఇది జగన్మోహన్ రెడ్డి చక్రబంధంలో ఇరుక్కున్నారు ఈ ఒక్క పులివెందుల ఉప ఎన్నిక రిజల్ట్ ద్వారా. చేతులు గాలేక ఆకులు పట్టుకుని చందంగా ఈరోజు తాము పోటీ చేయకుండా ఉండాల్సింది, అనవసరంగా తప్పు చేశామంటూ కూడా నేతలు మాట్లాడుతూ ఉంటే అది నిజంగా చేతులు గాలేక ఆకులు పట్టుకున్నట్టే. మరి ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా రిగ్రెట్ అవుతారా? ఇక ముందు ముందు పులివెందుల కేంద్రంగా ఆయన తీసుకోబోయే రాజకీయ నిర్ణయాలు ఎలా ఉంటున్నాయి, ఆయన పార్టీని ఎలా ప్రభావితం చేయబోతున్నాయి అన్నది ఆయన చేతుల్లోనే ఉందని మనం చెప్పక తప్పదు.